జనసేనాని pawan kalyan pithapuram నుంచి పోటీ చేసి గెలుపొందడంతో కాకినాడ జిల్లా అభివృద్ధిలో పరుగులు తీస్తోంది. దశాబ్దాలుగా ఈ ప్రాంతవాసులు కలలు నెరవేరుతున్నాయి. కాకినాడ సమీపంలో విమానాశ్రయం ఏర్పాటు కానుంది. భోగాపురం విమానాశ్రయ నిర్మాణ పనుల్ని సమీక్షించిన ముఖ్యమంత్రి చంద్రబాబు దీనికి అనుబంధంగా కాకినాడ, కోనసీమ జిల్లాలకు కూడా విమాన సదుపాయం త్వరలో ఏర్పాటు కానుంది అని ప్రకటించారు. దీంతో పశ్చిమ గోదావరి జిల్లాలోని tadepalligudemలో కొత్త గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ ని ఏర్పాటు చేసేందుకు సన్నాహాలు ప్రారంభమయ్యాయి. ఆయన ఇలా చెప్పారో లేదో అలాగా airport authority of india అధికారులు పాత ఫైలు దులిపారు. గతంలో కాకినాడ సమీపంలో విమానాశ్రయ నిర్మాణానికి జరిగిన ప్రయత్నాలు ఆయన దృష్టికి తెచ్చారు. ఇందుకోసం 10 ఏళ్ల క్రితమే స్థలం ఎంపిక కూడా జరిగింది అని ముఖ్యమంత్రికి నివేదించారు. అప్పట్లోనే కాకినాడ పరిసరాల్లో 3 చోట్ల విమానాశ్రయ ఏర్పాటుకు తగిన అవకాశాలు ఉన్నట్టుగా airport authority గుర్తించింది. ఈ 3 ప్రాంతాలలో 2 pithapuram నియోజకవర్గం పరిధిలోవే కాగా మరొకటి కూడా janasena ఎమ్మెల్యే ప్రాతినిధ్యం వహిస్తున్న కాకినాడ రూరల్ నియోజకవర్గం పరిధిలోది కావడం విశేషం. ఇక మూడింట్లో ఒకటి pithapuram మండలం పరిధిలోని రాయవరం గ్రామంలో ఉంది. ఇక్కడ సుమారు 500 ఎకరాల భూసేకరణకు అనువైన వాతావరణం ఉన్నట్టుగా అథారిటీ గుర్తించింది. రాయవరంలో పాటు నేమం, మూలపేట గ్రామాలలో కూడా విమానాశ్రయ ఏర్పాటుకు అనువైన వాతావరణం ఉన్నట్లుగా తేల్చింది. నేమం, మూలపేటలు కాకినాడ సెజ్ పరిధిలోకి వస్తున్నాయి. ఈ సెజ్లో సుమారు 10,500 ఎకరాల భూములున్నాయి. దీంతో భూసేకరణ కోసం పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం ఏమీ లేదు. రాయవరం, నేమం లేదా మూలపేటలో విమానాశ్రయాలు ఏర్పడితే కోనసీమ, కాకినాడ జిల్లాలకు అత్యంత ప్రయోజనకరంగా ఉంటుంది. ఇక ఈ 2 జిల్లాల తీర ప్రాంతాలలో గ్యాసు, చమురు నిక్షేపాల వెలికితీత కూడా పెద్ద ఎత్తున సాగుతుంది. GSPC, Reliance India, Oil India, ONGCలు ఇక్కడ కార్యకలాపాలు నిర్వహిస్తున్నాయి. అలాగే గెయిల్ కూడా ఇక్కడ నుంచి గ్యాస్ సమీకరణ సరఫరా చేస్తోంది. కాకినాడలో ఇప్పటికే 2 పోర్టులు పనిచేస్తున్నాయి. ఒకటి డీప్ వాటర్ పోర్టు కాగా మరొకటి ఎంకరేజ్ పోర్ట్. సేజ్లో మరో గ్రీన్ ఫీల్డ్ పోర్టు నిర్మాణానికి ప్రతిపాదించారు. కాకినాడ, విశాఖ తీరం వెంబటి పారిశ్రామీకరణకు మంచి అవకాశాలున్నాయి. ప్రస్తుతం కాకినాడ, కోనసీమ జిల్లాల వాసులు విమానాశ్రయాల కోసం రాజమండ్రిపై ఆధారపడుతున్నారు. అది అదనపు వ్యయ ప్రయాసాలకు కారణమవుతుంది. కాకినాడ పరిసరాలలో విమానాశ్రయం అందుబాటులోకి వస్తే ఈ 2 జిల్లా వాసులకు విమాన ప్రయాణాలు మరింత సులభం అవుతాయి. tadepalligudem నియోజకవర్గంలోని గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్టు నిర్మాణానికి ప్రభుత్వం అన్ని విధాలుగా కూడా సిద్ధంగా ఉందని janasena పార్టీ అధికారిక ప్రతినిధి సజ్జా సుబ్రహ్మణ్యం అన్నారు.
మన pawan kalyan గారు ఎంత ఫేమస్ అయ్యారో pithapuram కూడా అంతే ఫేమస్ అయ్యారు. ఇవాళ pithapuramలో ప్రజలు నిజంగా అదృష్టవంతులు చెప్పాలి. వచ్చిన 100 రోజుల్లో pithapuramలో అక్కడ కూడా ప్రజలు ఎప్పటి నుంచో ఎదురు చూసినటువంటి విషయం అక్కడ విమానాశ్రయం ఏర్పాటు కోసం. మరి అలాంటిది ఈ 100 రోజుల లోపు pawan kalyan గారు నియోజకవర్గంలో అక్కడికి రావడం కూడా మాకు చాలా ఆనందకరం. ఇవాళ tadepalligudemలో ఉన్న విమానాశ్రయాన్ని రావడాన్ని ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో ఆక్వా రైతులు ముందుగా స్వాగతిస్తున్నారు. ఎంచేతనే వాళ్ళు అభివృద్ధికి ఇది ఒక బాట అనిపిస్తుంది.
దేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎన్ని ఎయిర్పోర్ట్లు నిర్మించడం జరిగిందో, గడిచిన 10 సంవత్సరాలలో అంతకు మించి ఎయిర్పోర్ట్లు నిర్మించడం జరిగింది అని BJP రాష్ట్ర నాయకులు ఐతం బాలకృష్ణ అన్నారు.
ఈ రోజున విమానాశ్రయానికి tadepalligudem చాలా అనువైన ప్రాంతం అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున నేను అభిప్రాయపడతాను. కారణం ఏంటంటే ఇటు చూస్తే ఇటు విజయవాడ అటు రాజమండ్రికి సెంటర్, ఎటు చూసినా 50-60 కిలోమీటర్ల సెంటర్లో ఉంది. జిల్లాకు కూడా నడిబొడ్డు సెంటర్ ఇక్కడ. ఇటు భీమవరం, పాలకొల్లు, నరసాపురం ఉండి ఎక్కడి నుంచి అయినా సరే తాడేపల్లిగూడానికి వితిన్ 1 అవర్లో రావచ్చు. tadepalligudem వ్యాపార పరంగా వాణిజ్య పరంగా కూడా పెద్ద సెంటర్ కాబట్టి ఇక్కడ విమానాశ్రయం పెట్టవలసిన ఆవశ్యకత అవసరం ఎంతో ఉంది. గతంలో కూడా మాజీ మంత్రులు పైడికొండల మాణిక్యాలరావు గ్రీన్ఫీల్డ్ ల్యాండ్స్లో ట్రై చేశారు. ఇప్పుడు అది ఇంప్లిమెంట్ అవుతున్నందుకు భారతీయ జనతా పార్టీ తరఫున నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు శాసనసభ్యులు బొత్స శ్రీను గారు కూడా చాలా నిజాయితీపరుడైన ఎమ్మెల్యే మాకు రావడం జరిగింది. అలాగే కేంద్రంలో కేంద్ర మంత్రిగా ఉన్న భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు కూడా భారతీయ జనతా పార్టీలో మరి కేంద్ర మంత్రిగా ఉన్నారు. వారు బొలిశెట్టి శ్రీను గారి సహకారంతో ఈ tadepalligudemలో విమానాశ్రయం ఏర్పాటుకి మార్గం సుగమం అయింది. మరి దాన్ని నేను ప్రత్యేకంగా అభినందిస్తాను.
విమానాశ్రయాల నిర్మాణంతో పరిసర ప్రాంతాలు పూర్తిగా అభివృద్ధి చెందుతాయని ఉభయ గోదావరి జిల్లాల అభివృద్ధి కమిటీ నాయకులు నరిసే సోమేశ్వరరావు అన్నారు.
tadepalligudem ఈ ఆంధ్రప్రదేశ్ చెన్నై నుంచి మొదలుపెట్టి ఇలా శ్రీకాకుళం, ఇచ్చాపురం దాకా తీసుకుంటే ఈ లైన్లో సెంటర్ పాయింట్లో ఉన్నది తాడేపల్లి నియోజకవర్గం. ఈ tadepalligudem పట్టణానికి దగ్గరలో ఉన్నటువంటి ప్రదేశంలో గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ ఇస్తానని ఇంతకుముందు నరేంద్ర మోడీ గారు 2014లో ప్రామిస్ చేయడం, దానికోసం పూర్వ శాసనసభ్యులు పైడికొండ మాణిక్యాలరావు ప్రయత్నించడం, దానికి స్థల సేకరణ కోసం కమిటీ రావడం, పరిసరాలు పరిశీలించడం, దీన్ని ఇది పూర్తిగా అనుకూలం గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్కి ఈ పరిసర ప్రాంతాలు పూర్తిగా అనుకూలమని ఆ రోజుల్లో దాని మీద ఆ కమిటీ సిఫార్సు చేసినట్టు కూడా మనకు సమాచారం ఇంతకుముందు తెలుసున్నది. ఇది భౌగోళికంగా ఆ ప్రదేశాలు ఏదైతే ఇప్పుడు వాళ్ళు సెలెక్ట్ చేసిన రెండు ప్లేస్లు ఉన్నాయో, నెల్లూరు నుంచి తీసుకుంటే వరుసగా ఇప్పుడు రేణిగుంటలో ఎయిర్పోర్ట్ ఉంది, దాని తర్వాత కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మనకి ఇక్కడ ఎయిర్పోర్ట్ ఉంది, షిరిడీలో మన పుట్టపర్తిలో ఎయిర్పోర్ట్ ఉంది. అదేవిధంగా ఇంకా ఎదరికి వచ్చిన తర్వాత అటే కర్నూలులో ఎయిర్పోర్ట్ ఉంది, నెక్స్ట్ గన్నవరంలో ఎయిర్పోర్ట్ ఉంది, ఇప్పుడు తాడేపూడి వస్తుంది, నెక్స్ట్ రాజమండ్రిలో ఎయిర్పోర్ట్ ఉంది. రాజమండ్రి కాదు అది, రాజమండ్రి నుంచి సుమారుగా 20 కిలోమీటర్లు అవతల ఉంటుంది. అదేవిధంగా మీరు అక్కడి నుంచి బయలుదేరితే మళ్ళీ విశాఖపట్నం దాకా ఎక్కడ ఎయిర్పోర్ట్ లేదు.
pithapuram కూడా దీనికి, pithapuram tadepalligudem రెండు కూడా ఈ ఆంధ్రప్రదేశ్కి మచ్చు తునకల్ లాంటి ప్లేసులు. ఈ రెండు ప్లేసుల్లో కనుక ఎయిర్పోర్ట్లు వస్తే మన ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క జీవన సరళిలో అద్భుతమైన మార్పులు వస్తాయి.
ఉభయ గోదావరి జిల్లాలకు మహర్దశ రాబోతుంది. ఇక్కడ వ్యవసాయ, ఆక్వా ఉత్పత్తులకు ప్రపంచ మార్కెట్లో రెడ్ కార్పెట్ స్వాగతం లభించనుంది. tadepalligudem, పిఠాపురాల్లో ఎయిర్పోర్ట్లను ఏర్పాటు చేసేందుకు ఎన్డీఏ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఈ ప్రాంత ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యమంత్రి Chandrababu Naidu, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లు ఈ ప్రాంత ప్రజలు తమకు అందించిన సహకారానికి ప్రతిఫలంగా ఈ ప్రాంతంలో ఆర్థిక, భౌగోళిక మార్పులకు శ్రీకారం చుట్టే విధంగా విమానాశ్రయాలు ఏర్పాటుకు నాంది పలికారు.
100 రోజుల ఎన్డీఏ పరిపాలనలో ఉభయ గోదావరి జిల్లాల దశ మారబోతుంది. పూర్తిగా కూడా ఆర్థిక, సామాజిక అభివృద్ధి చెందేందుకు విమానాశ్రయాలకు రెక్కలు కట్టుకుని వాలే పరిస్థితి కనిపిస్తుంది. pawan kalyan కృషితో అటు tadepalligudemలో ఇటు pithapuramలో కూడా పూర్తిగా కూడా విమానాశ్రయ ఏర్పాట్లకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. tadepalligudemలో గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్టుకు శ్రీకారం చుడితే ఇండస్ట్రియల్ ఎయిర్పోర్టుకు pithapuramలో శ్రీకారం చుట్టింది. దీంతో ఈ ఉభయ గోదావరి జిల్లాలో పూర్తిగా కూడా ఆర్థిక అసమానతలను వైద్యులకి పూర్తిగా అభివృద్ధి బాటన పయనించే అవకాశం కనపడుతుంది. ఆక్వా ఎగుమతులకు కేంద్రంగా tadepalligudem మారిపోతుంది. తాడేపల్లిగూడెంకి ఎన్డీఏ ప్రభుత్వం పూర్తిగా ఇతోధికమైన సహాయం అందించడంతో పాటు పెద్ద ఎత్తున చేయూతనివ్వడంతో ఈ ప్రాంతం భౌగోళికంగా, ఆర్థికంగా అభివృద్ధి చెందేందుకు ఎంతగానో ఉపయోగపడుతుందని ఇక్కడ రాజకీయవేత్తలు మాట్లాడుతున్నారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల నేపథ్యంలో ఈ విమానాశ్రయాలు ఈ ప్రాంత అభివృద్ధికి ఎంతగానో దోహదపడతాయని రాజకీయ పార్టీలతో పాటు ప్రజా సంఘాలు పూర్తిగా కలిసి వచ్చి ఈ విమానాశ్రయానికి ఈ ప్రాంతానికి కీర్తి చిహ్నంగా మార్చాలని వీరందరూ కోరుకుంటున్నారు. ఇది ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లాలోని విమానాశ్రయ ఏర్పాట్లపై ప్రజల స్థితిగతులు.